That with the exception of Andhra Pradesh, the B J P's allies in particular are doing very poorly in Bihar, in Karnataka, in Maharashtra. The allies are the ones which seem to be in real trouble, with the exception of Andhra Pradesh, where Chandrababu Naidu is on the ascendant.
N D A కూటమి పక్షాల్లో చంద్రబాబు నాయకత్వంలోని టీడీపీ ఒక్కటే మంచి ఫలితాలు సాధించబోతోంది. ఈ మాట చెప్పింది రుచిర్ శర్మ. ఈయన ప్రముఖ కామెంటేటర్, అలాగే Rockefeller International chairman. India Today కాంక్లేవ్లో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఎన్డీఏలో మొత్తం ఇరవై మూడు భాగస్వామ్య పక్షాలు ఉన్నాయి. వాటిల్లో ఎక్కువ సీట్లలో పోటీ చేస్తున్న పార్టీ టీడీపీయే. టీడీపీ పదిహేడు లోక్సభ సీట్లలో పోటీ చేస్తోంది. ఆ తర్వాత ఎక్కువ స్థానాల్లో పోటీ చేస్తోంది బీహార్లో నితీష్ కుమార్ ఆధ్వర్యంలోని జనతాదళ్ యునైటెడ్ పార్టీ. ఆ పార్టీ పదహారు స్థానాల్లో పోటీ చేస్తోంది. తర్వాత మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండే నాయకత్వంలోని శివసేన పదిహేను సీట్లలో పోటీ చేస్తుంది. ఇక ఎన్డీఏలో మూడో అతిపెద్ద పార్టీ తమిళనాడులో పట్టళ్ మక్కళ కచ్చి. ఈ పార్టీ పది సీట్లలో పోటీ చేస్తోంది. బీహార్లో లోక్ జనశక్తి పార్టీ, రామ్విలాస్ పాస్వాన్ పార్టీ ఐదు స్థానాల్లో, మహారాష్ట్రలో నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ నాలుగు స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. ఈ ఆరు పార్టీలను తీసేస్తే మిగతా పదిహేడు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు ఒకటి నుంచి మూడు సీట్లలో మాత్రమే లోక్సభలో పోటీ చేస్తున్నాయి. వీటన్నిటిలో టీడీపీ మాత్రమే బాగా ఫలితాలు సాధించేటువంటి అవకాశం ఉంది అని చెప్పి రుచిర్ శర్మ చెప్తున్నారు. బీహార్లో నితీష్ పార్టీ, మహారాష్ట్రలో షిండే శివసేన ఎక్కువ సీట్లు గెలుచుకునేటువంటి అవకాశాలు లేవు. మిగతా అన్ని పార్టీలు కూడా ఒకటి నుంచి మూడు సీట్లే పోటీ చేస్తున్నాయి. ఉదాహరణకి జనసేన పార్టీ ఆంధ్రప్రదేశ్లో రెండు లోక్సభ సీట్లలో మాత్రమే పోటీ చేస్తోంది. సో ఈ నేపథ్యంలో ఈసారి ఎన్డీఏ పక్షాల్లో బీజేపీ తర్వాత టీడీపీయే పెద్ద పార్టీ అయ్యేటువంటి అవకాశం ఉన్నది. మాచర్లలో వెబ్కాస్టింగ్ కారణంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంని ధ్వంసం చేసినటువంటి వీడియో బయటకు వచ్చింది. వెబ్కాస్టింగ్ లేకపోతే పరిస్థితి ఏంటి? వీడియో ఆధారం ఉంటేనే అతన్ని తప్పించడానికి పై స్థాయిలో ప్రయత్నాలు జరిగాయనే విషయం బట్టబయలైంది. లేకపోతే పరిస్థితి ఏంటో అసలు తెలియదు. అంతేకాదు, వెబ్కాస్టింగ్ సంబంధించిన వీడియో బయటికి రావడానికి వారం రోజులు పట్టింది. ఇప్పటికే ఆ వీడియో ఎట్లా బయటకు వచ్చిందో తెలియదు. అంటే సాధారణ పరిస్థితుల్లో ఆ వీడియో బయటకు వచ్చేది కాదు. అప్పుడు పిన్నెల్లి చేసిన దుర్మార్గం రాష్ట్రానికి, దేశానికి తెలిసేది కాదు. మరి వెబ్కాస్టింగ్ వీడియో ఫుటేజ్ని ఎందుకు పబ్లిక్గా పెట్టరు? వెబ్కాస్టింగ్ ఫుటేజ్ని గోప్యంగా ఎందుకు ఉంచాలి? దీంట్లో సీక్రసీ పాటించాల్సిన అవసరం ఏముంది? ప్రజలు ఓటర్లు చూడటానికి వీలుగా ఎందుకు ఏర్పాటు చేయరు? ఇట్లాంటి చాలా ప్రశ్నలు ఉదయిస్తాయి. ఆంధ్రప్రదేశ్లో మొన్నటి ఎన్నికల్లో మొత్తం నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. వీటిలో డెబ్బై ఐదు శాతం పోలింగ్ స్టేషన్లలో ఎన్నికల సంఘం వెబ్ కెమెరాలు పెట్టింది. సమస్యాత్మకంగా గుర్తించిన పద్నాలుగు నియోజకవర్గాల్లో వంద శాతం పోలింగ్ బూతుల్లో వెబ్ టెలికాస్ట్ ఉండాలని చెప్పి నిర్ణయించింది. ఏమిటి పద్నాలుగు నియోజకవర్గాలు? పల్నాడు జిల్లాలో మాచర్ల, గురజాల, పెదకూరపాడు, వినుకొండ, ప్రకాశం జిల్లాలో ఒంగోలు, నంద్యాల జిల్లాలో ఆళ్లగడ్డ, తిరుపతి జిల్లాలో తిరుపతి, చంద్రగిరి, చిత్తూరు జిల్లాలో పుంగనూరు, పలమనేరు, అన్నమయ్య జిల్లాలో పీలేరు, రాయచోటి, తంబళ్ళపల్లె నియోజకవర్గాలు. ఎన్నికల ప్రక్రియ జరుగుతున్నప్పుడు ప్రసారం అవుతున్నటువంటి వెబ్కాస్టింగ్ని పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టకూడదు అనేది ఇప్పుడు ప్రశ్న. దానివల్ల ఏ నియోజకవర్గంలో ఏ పోలింగ్ బూత్లో అక్రమాలు జరుగుతున్నాయో చూసే అవకాశం ఓటర్లందరికీ రాష్ట్ర వ్యాప్తంగా కలుగుతుంది. వెంటనే ఎన్నికల అధికారులకు ఫిర్యాదు చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అసలు వెబ్కాస్టింగ్ పబ్లిక్గా అందరికీ కనిపిస్తుంది అంటేనే సగం అక్రమాలు, అరాచకాలు తగ్గిపోతాయి. వెబ్కాస్టింగ్ ఫీడ్ని నిరంతరం పర్యవేక్షించేవాడు లేకపోతే దాని ప్రయోజనం నెరవేరదు. ప్రస్తుతం అటు ఎన్నికల సంఘం కానీ ఇటు పోలీసులు కానీ వెబ్కాస్టింగ్ ఫీడ్ మొత్తాన్ని చూస్తున్నటువంటి దాఖలా లేదు. అందువల్లనే మరి మే నెల పద్నాలుగవ తేదీన ఈ ఫీడ్ అంతా అవైలబుల్గా ఉన్నా కూడా మాచర్ల బూత్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎంను ధ్వంసం చేశారు అని చూడకపోవడం వల్ల ఆయన ఏ వన్గా పెట్టలేదు అని చెప్పి అనుకోవాలి మనం. సో ఎవరు ఈ వెబ్కాస్టింగ్ ఫీడ్ మొత్తాన్ని చూస్తున్న దాఖలా లేదు కాబట్టి వెబ్కాస్టింగ్ని అందరికీ అందుబాటులో ఉంచేలాగా, అందరూ చూడటానికి వీలుగా ఎన్నికల సంఘం ఒక నిర్ణయం తీసుకోవాలి. దానివల్ల ఎన్నికల ప్రక్రియ మరింత పారదర్శకంగా, స్వేచ్ఛగా, సక్రమంగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మాచర్ల ఘటన తర్వాత దీని యొక్క ప్రాధాన్యత మరింత తెలిసి వచ్చింది అందరికీ. ఇక నుంచి ఎన్నికల్లో వెబ్కాస్టింగ్ని పబ్లిక్గా అందరూ చూడగలిగే విధంగా ఏర్పాటు చేయాలి అని ఎన్నికల సంఘాన్ని ఓటర్లు డిమాండ్ చేయాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనారిటీలకి రిజర్వేషన్లు వద్దు అని టీడీపీ అధినేత chandrababu naidu గారు అన్నారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ట్వీట్ చేసిందండి. ఆ ట్వీట్ చదువుతాను నేను. టీడీపీ అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల రిజర్వేషన్లు రద్దు చేసే కుట్ర జరుగుతుంది అని వీళ్ళు రాశారు. రాసి కింద కోట్ చేస్తున్నారు, ఇన్నేళ్లుగా రిజర్వేషన్లు ఇచ్చి సాధించింది ఏంటి? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు రిజర్వేషన్ల వల్ల ఉపయోగం లేదు అంటున్న చంద్రబాబు. అది వాళ్ళ ట్వీట్ అనమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హ్యాండిల్తో అధికారికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ట్వీట్. దానికి వాళ్ళు ఒక వీడియో పెట్టారు. ఇదేమిటంటే ఏఎన్ఐ అనేటువంటి వార్తా సంస్థకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ. గమ్మత్ ఏమిటంటే ఆ ఇంటర్వ్యూలో ఎక్కడా ఆయన ఆ మాట అనలేదు. ఇన్ఫ్యాక్ట్ దానికి రివర్స్గా అన్నాడు ఆయన. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకి మనం రిజర్వేషన్ ఇచ్చాము చాలా కాలం నుంచి, అయినా కూడా వాళ్ళల్లో మనం ఆశించినంత అభివృద్ధి రాలేదు, కాబట్టి వాటితో పాటు అదనంగా ఇంకా మనం చేయాల్సిన అవసరం ఉంది అనే విషయం మనకు అర్థం కావడం లేదా, రిజర్వేషన్లు ఒక్కటే సరిపోవు అనే విషయం అర్థం కావడం లేదా అని చాలా స్పష్టంగా చెప్పాడండి. ఆయన అన్న మాటలను ఒకసారి వినండి మీరు.
We have given.
Reservations for S Cs, S Ts and certain sections over decades, seven decades. Are they better off today?
Hmm.
Is it not your response to do something else, something more? That is where you have to think.
Okay. So you're saying that something radical needs to be done.
Then only empowerment will take place for all sections.
Okay. And reservation is not the only thing that needs to be done.
That is need of the hour. You cannot ignore that.
But you are listening.
That alone cannot solve the problem.
Correct.
That's where I protected. First of all, sentiment will protect. Need will look after. But beyond that, we have to think and empower them. Then only things will change radically.
ఇంత స్పష్టంగా చెప్పాడు, రిజర్వేషన్లు మాత్రమే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల సమస్యలు పరిష్కరించలేవు, వాటికంటే అబౌవ్ అండ్ బియాండ్, వాటికి మించి ఇంకా కొన్ని అదనంగా చేయవలసి ఉంది అనే విషయం మనకు అర్థమవుతుంది. మనం గత డెబ్బై సంవత్సరాలుగా జరిగినటువంటి మార్పులు చూస్తే ఈ ఇచ్చిన రిజర్వేషన్లు మాత్రమే సరిపోవడం లేదు ఎస్సీ ఎస్టీ మైనారిటీల అభివృద్ధికి అనే విషయాన్ని అంత స్పష్టంగా చెప్తే దాన్ని వక్రీకరించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి రిజర్వేషన్లు వద్దు అని chandrababu naidu అంటున్నాడు అని రాశారండి. రాసిన తర్వాత ఆ వెంటనే chandrababu naidu దీని మీద ఆయన హ్యాండిల్ మీద ఒక ట్వీట్ వచ్చింది. ఏంటి? ఇంకొన్ని గంటల్లో పోలింగ్ మొదలవబోతోంది, ఈ కొన్ని గంటలైనా నిజాయితీగా ఉండాలనే ఇంగిత జ్ఞానం జగన్కి లేదు, ఉంటే ఇలా కుతమ కులమతాలను రెచ్చగొట్టే ఫేక్ వీడియోలను చేయించడు. వైసీపీ వాళ్ళు సర్క్యులేట్ చేస్తున్న ఫేక్ వీడియోకి నేను మాట్లాడిన ఈ అసలు వీడియో ఆధారం, దీన్నే వాళ్ళు ఫేక్ చేశారు. ఎన్నికలు పూర్తయ్యే వరకు ఇలాంటి ఫేక్ వీడియోలు కుప్పల తెప్పలుగా చేయిస్తాడు జగన్, వీటిని నమ్మవద్దని ఓటర్లకు విజ్ఞప్తి చేస్తున్నాను అని ఇక్కడ వీడియో పెట్టాడండి. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఒక ట్వీట్ చేసింది, నువ్వు చెప్పిందే కదా ఎన్సీబీఎన్ మేము పోస్ట్ చేసింది కూడా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు రిజర్వేషన్ల వల్ల ఒరిగిందేమిటి అని నువ్వు ఇంటర్వ్యూలో అన్నమాట వాస్తవం కాదా? పొరపాటున నీకు అధికారం ఇస్తే ముస్లింల నాలుగు శాతం రిజర్వేషన్లు రద్దు చేసేది వాస్తవం కాదా అని రాశారండి. ఏంటి అంత స్పష్టంగా ఉన్నా కూడా వీడియోలో అంత బహిరంగంగా బరితెగింపుగా వక్రీకరించడం అన్నమాట. అంత స్పష్టంగా రిజర్వేషన్లు మాత్రమే సరిపోవు, రిజర్వేషన్లు ఉన్నప్పటికీ గత డెబ్బై సంవత్సరాలుగా వాళ్ళ జీవితాల్లో మనం ఆశించినంత అభివృద్ధి కనిపించడం లేదు, అందువల్ల ఇంకొంచెం మనం అదనంగా ఏదో చేయాల్సి ఉంది, కొన్ని అదనంగా చేస్తే తప్ప గణనీయమైన మార్పు వాళ్ళ జీవితాల్లో వచ్చే అవకాశం కనిపించడం లేదు అని అంత స్పష్టంగా ఆయన చెప్పినా కూడా మళ్ళీ రెండోసారి కూడా అదే ట్వీట్ వేశారంటే వక్రీకరణ అనే విషయంలో వైఎస్ఆర్సీపీని మించిన వారు లేరండి.